బజ్బాల్ క్రికెట్ పేరుతో దూకుడైన ఆటతీరును ప్రదర్శిస్తూ టెస్ట్ క్రికెట్లో సంచలనాలు నమోదు చేస్తున్న ఇంగ్లండ్కు టీమిండియా వణికించింది. వరుసగా రెండు డబుల్ సెంచరీతో అసలైన బజ్బాల్ క్రికెట్ రుచి చూపించిన యువ కెరటం యశస్వి జైస్వాల్ భారత్కు భారీ స్కోరు అందించగా రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ ఇంగ్లండ్ పతనాన్ని శాసించారు. దీంతో రాజ్కోట్ వేదికగా జరిగిన మూడో టెస్టు మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. టీమిండియా నిర్దేశించిన ఐదు వందల యాభై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ నూట ఇరవై రెండు పరుగులకే కుప్పకూలింది. దీంతో నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ తేడాతో టీమిండియా విజయకేతనం ఎగురవేసింది. తొలి ఇన్నింగ్స్లో భారత్ నాలుగు వందల నలభై ఐదు పరుగులు చేయగా ఇంగ్లాండ్ మూడు వందల పంతొమ్మిది రన్స్కే పరిమితమైంది. రెండో ఇన్నింగ్స్లో టీమిండియా కేవలం నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి నాలుగు వందల ముప్పై పరుగులు చేసింది. ఐదు వందల యాభై ఆరు పరుగుల స్కోర్ వద్ద డిక్లేర్ చేసింది. దీంతో భారీ లక్ష్యాన్ని ఛేదించేందుకు మరోసారి ఇంగ్లాండ్ బజ్బాల్ మంత్రాన్ని జపించింది. ఓడినా గెలిచినా దూకుడైన బ్యాటింగ్తో ఆధిపత్యం ప్రదర్శించేందుకే మొగ్గు చూపి స్వల్ప వ్యవధిలోనే వరుసగా వికెట్లను చేజార్చుకుంది.